హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs. మళ్ళీ ఈరోజు సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చా అండి. దోసరుగులతో కడ్డీ చేపలండి. ఇది చాలా పురాతనమైన రెసిపీ. దోసరుగులు అంటే మనకు సీజన్లో పంటలో బాగా పండినప్పుడు మనకి ఊర్లలో చిన్నగా ఉన్నప్పుడు ఏం చేసేదంటే కాస్తాయి కదండి దోసకాయలు ఇట్లా, వాటిని ఏం చేసేదంటే ఒరుగులు లాగా చేసి ఎండకు పెట్టేవాళ్ళండి. దోసకాయ ఒక్కటే కాదు, గోకరకాయ చేసేవాళ్ళు, బెండకాయ, అన్ని కూరగాయలు, వంకాయలు, ప్రతి ఒక్క కూరగాయ కూడా చేసేవాళ్ళండి. మనకు అన్ సీజన్ కూరగాయలు దొరకనప్పుడు ఇవి తీసి వండేవాళ్ళండి ఊర్లలో. ఓకే అండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఓకే అండి, 100 గ్రామ్స్ దోసరుగులు అండి, 100 గ్రామ్స్ ఈ కడ్డీ చేప అండి. మనకి కరివేపాకు, కొత్తిమీర, కొంచెం చింతపండు నానబెట్టాను చూడండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండ్ పచ్చిమిర్చి, కారం, పసుపు, జీలకర్ర అండ్ ధనియాల పొడి, ఉప్పు అండ్ ఆనియన్స్, జీలకర్ర మెంతుల పొడి, నూనె అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతే అండి. ఈ దోసరుగులు ఏం చేయాలంటే ఫస్ట్ మనం వేడి నీళ్ళలో వేసుకోవచ్చు, బాగా మరిగిన వాటర్లో వేసేసి ఇట్లా వాటర్ గట్టిగా పిండి పోపు చేసుకోవచ్చు అండి. లేదు అంటే ఉడకబెట్టుకుంటారు కొంతమంది, ఎవరి ఇష్టం వాళ్ళు. నేనైతే హీట్ వాటర్లో వేసేస్తాను అండి, బాగా మసిలిన వాటర్ ఉంటాయి కదా దాంట్లో వేసేస్తాను. ఇవి కూడా ఈ కడ్డీ చేపలను ఏం చేస్తా అంటే ఇది పెనం ఇట్లా వేడి చేసేసి దీంట్లో ఏం చేస్తా అండి, ఏం చేసి కొంచెం వాటర్లో కడుగుతాను. ఇలా కొంచెం వేయించితే ఏమవుతుందంటే దీనికి ఏదైనా ఉన్న పచ్చి వాసన అట్లా పోతుందండి. మళ్ళీ మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. దీని టెక్నిక్ ఏ చేప అయినా ఎండు చేపని మనం ఇలా వేయించుకోవాలండి. వేయించుకుంటే బాగుంటుందండి మనకి. వీటినేమో వేడి నీళ్ళలో కానీ లేదంటే ఉడకబెట్టుకోవడం. నేనైతే ఈ దోసరుగుల్ని వేడి నీళ్ళలో వేసిస్తాను అండి. గోరుచిక్కుడు బాగుంటుంది, బెండకాయ బాగుంటుందండి. మనం ఒరుగులు చేయడము బాగా చేసేవాళ్ళు వెనకట. ఓకే అండి, ఇవి ఇలా మంచిగా వేయించుకోవాలండి మనము. వేయించుకొని ఇది పక్కకు పెట్టుకొని ఈ తల తొక్క ఇవి ఉన్నాయి కదండి, ఇవి తీసేసి ఒక 2 మినిట్స్ మంచిగా వాటర్లో కడుక్కోవాలండి మనం. కడుక్కుంటే దానికి ఉన్న డస్ట్, ఇసుక ఏదైనా ఉంటే పోతుందండి ఎండు చేపలకి. ఓకే అండి, ఇవి తీసేసిన నేను పక్కకు పెట్టిన. ఓకే అండి, ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసేసుకొని మనం జీలకర్ర, ఓకే అండి, మనం ఇట్లా ఇది తల తోక వీటికి సంబంధించినవి అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తీసేసుకొని మనం చిన్న ఇట్లా చేసి పెట్టుకోవాలండి నీట్గా. ఇది తల ఉంది కదండి, తీసేయాలి. ఓకే అండి, అన్నీ మనం ఇలాగే చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ అండి, కప్పు కరివేపాకు అండ్ పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, పసుపు అండి. ఓకే అండి, ఉల్లిగడ్డలు కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఈ టైంలో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇప్పుడు కూడా మనకి మార్కెట్లో ఈ దోస ఒరుగులు కానీ వంకాయ ఒరుగులు కానీ అన్ని కాస్ట్ ఎక్కువ ఉన్నాయండి. బాగా డ్రై చేసి అవి కూడా సేల్ చేస్తున్నారు. మన మామూలు కూరగాయల కంటే కూడా అవే ఎక్కువ కాస్ట్ ఉన్నాయండి. ఇవి దోస ఒరుగులు మాత్రం మా వదిన వాళ్ళు పంపించారండి. వాళ్ళు బావి దగ్గర వాళ్ళు చేస్తూ ఉంటారు. బాగా పండుతుంటాయి దోసకాయలు, అవి తీసుకొని ఇలా చేస్తుంటారండి. ఫ్రెష్ అండి, రీసెంట్లీ. ఇందాక చెప్పడం మర్చిపోయానండి, కొన్ని టమాటా ముక్కలు. ఒక 2 మినిట్స్ మూత పెడదామండి, ఇవన్నీ మగ్గుతాయి మంచిగా. ఓకే అండి, మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇలా వాటర్లో వేసి పెట్టుకున్నాం కదండి ఈ ఎండు చేప, తీసేసి దీంట్లో పోపులు వేసేద్దామండి. నేను మంచిగా వీటిని కడిగి ఇలా వాటర్లో వేస్తున్నాను నానబెట్టి. ఏమన్నా ఇసుక డస్ట్ అంతా ఉన్నా పోతుందండి దీనికి. కొంచెం ఇది ఫ్రై అయినాక దోస వేసేద్దాం. ఓకే అండి, కొంచెం ఒక 2 మినిట్స్ మూత పెట్టు. ఓకే అండి, ఒక్కసారి మూత వేసి చూద్దాం.
ఈ దోసరుగులు కూడా వేడి నీళ్ళలో వేసా చూడండి ఎలా అయినాయి, మంచిగా కుక్ అయినట్టు అయినాయి చూడండి. ఇప్పుడు ఈ దోసరుగులు కూడా వేసేస్తున్నాండి. దోసరుగులు చూడండి ఎలా మంచిగా ఇట్లా సాఫ్ట్గా అయింది చూడండి, వేడి నీళ్ళలో వేసే. ఓకే అండి, ఒక్క 1 మినిట్ మూత పెడుతున్నా. ఒకసారి మూత తీసి చూద్దామండి. కొంచెం కారం వేద్దాం ఇప్పుడు. ఇక ఆల్రెడీ పచ్చిమిర్చి వేసా కదండి, మన టేస్ట్కి తగ్గట్టు మీరు తినే విధంగా కారం వేసుకోండి. 3 స్పూన్స్ వేస్తున్నాను. ఇందాక ఉప్పు కొంచెం వేసాను కదా, ఇప్పుడు మిగతా ఉప్పు వేసేస్తున్నా. ధనియాల పొడి, అలాగే ఈ జీలకర్ర మెంతుల పొడి అండి. మనకు చేప అనగానే కొంచెం అది వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుందండి. కొంచెం చింతపండు పులుసు, ఓకే అండి, కొంచెం ఉడకనిద్దాం కొద్దిసేపు పులుసు. కొత్తిమీర మళ్ళీ కొద్దిగా వేస్తున్నాండి, మళ్ళీ తర్వాత కొంచెం వేద్దాం. ఈ టైంలోనే మనకు సాల్ట్, కారం అవి సరిపోయినాయా లేదా చూసుకోవాలండి మనం. ఓకే అండి, అన్నీ సరిపోయినా కొంచెం సాల్ట్ పడతట్టు అనిపిస్తుంది, కొంచెం సాల్ట్ వేస్తున్నాను అంతే. సిమ్ పెట్టేసి ఒక 2-3 మినిట్స్ వెయిట్ చేద్దామండి అంతే. ఓకే అండి, చూద్దాం. ఆయిల్ మంచిగా సపరేట్ అయింది, పైకి వచ్చేసి. మనకు కావాల్సింది కూడా ఇలానే కదా చూడండి, మంచిగా కుక్ అయిపోయింది అంతా. ఓకే అండి, ఫినిష్. కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయిపోతుందండి.
ఓకే అండి, రెడీ మన కర్రీ. ఓకే అండి, టేస్ట్ చేద్దాం మన దోసరుగుల కూర. మా వదినకి thank you అండి, దోసరుగులు పంపించినందుకు, పాత రెసిపీ మనం చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది నాకైతే. టేస్ట్ చేద్దాం. ఈరోజు ఇంట్లో చపాతీ చేసిన అండి, చపాతీతో టేస్ట్ చేస్తున్నాం. చూడండి, ఇది మన చేప, అది కడ్డీ చేప. సూపర్ అండి, మస్తు ఎమ్మి ఎమ్మీగా ఉంది, చాలా బాగుందండి దోసరుగులు కడ్డీ చేపల కర్రీ సూపర్ అండి. Thank you అండి, బై బై అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.